మహిళలు సమాజానికి వెన్నెముకలాంటి వారని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల గృహ నిర్మాణ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు.
నియోజకవర్గం అలాగే జిల్లా నలుమూల నుంచి వచ్చేసినటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా పత్రికా సోదరులు కూడా. మనకెన్నో పండుగలు వస్తాయి, వెళ్తాయి, కానీ మార్చి 8కి ఒక ప్రత్యేకత ఉంది.
శనివారం రేపల్లె పట్టణంలోని ఎంసీఏ హాలులో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి ఇన్ఛార్జి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్పెషల్ డే, ఒక స్పెషల్ పండగ.
ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి మాట్లాడుతూ అమెరికాలో 15,000 మంది మహిళలు కొన్ని నెలల పాటు పోరాడిన ఫలితంగా మహిళలు మార్చి 8వ తేదీన మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారని ఆయన అన్నారు.
ఎందుకంటే మహిళ సమాజంలో అపారమైనటువంటి సేవ చేస్తూ ఉంటుంది. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక బిడ్డగా, ఒక స్నేహితురాలిగా
మహిళలు పురుషుల కంటే ధీటుగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, బాగా అభివృద్ధి చెందాలని ఆయన తెలియచేశారు.
ఎన్నో పాత్రల్లో తన కుటుంబానికే కాకుండా సమాజానికి కూడా మంచి జరిగే విధంగా స్త్రీమూర్తి ఉంటుంది.
మహిళలు పొలం పనులు చేసుకునే స్థాయి నుండి కార్పొరేట్ ఆఫీసులు నిర్వహించే స్థాయికి చేరారని ఆయన అన్నారు.
అలాంటి గొప్ప కార్యక్రమాలు చేస్తూ నడిచే స్త్రీమూర్తి కాబట్టి మార్చి 8 చేయాలా, మనం ప్రతిరోజు గౌరవించుకోవాలా, ప్రతిరోజు ప్రశంసించాలి, ప్రతిరోజు తోడ్పడుతూ ఉండాలి, అలా మహిళా అభ్యున్నతి కోసం కృషి చేయాలి అని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను.
రాష్ట్రంలో వివక్షత లేని సమాజం నిర్మాణానికి మహిళలు కృషి చేయాలని ఆయన అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి ఇంట్లో ఒక వ్యాపారవేత్తను తయారు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారని ఆయన అన్నారు. రాష్ట్రంలో తల్లిదండ్రులు ఆడపిల్లలను చదివించి వారి జీవితాలను చక్కగా తీర్చిదిద్దాలని ఆయన అన్నారు.
మిత్రులారా, మహిళలు చేసిన త్యాగాలు, కృషికి ఫలితమే మన రాష్ట్రం అభివృద్ధి చెందిన, మన ప్రాంతం అభివృద్ధి చెందిన.
రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని ఆయన అన్నారు.
ముఖ్యంగా ఎందుకంటా ఉన్నాను, ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను అంటే నాకు ఈ ప్రపంచాన్ని పరిచయం చేసినటువంటి మా తల్లి యొక్క ఆలోచన, ఆమె పడ్డ కష్టం, బాధ ఉండొచ్చు.
రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక లోటు ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలు అందించడానికి చర్యలు తీసుకుంటున్నారని ఆయన చెప్పారు. రాష్ట్రంలో నవంబర్ నుండి 80 లక్షల మంది మహిళలకు 35,000 కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు అందించడానికి లక్ష్యంగా ముఖ్యమంత్రి పనిచేస్తున్నారని ఆయన అన్నారు.
ఎందుకంటే నాకు పెట్టిన తొడపాసాలు కూడా గుర్తులే నాకు, కానీ దాంట్లో ఆమెకున్నటువంటి కష్టము, బాధతో పాటు మా సోదరీమణుల యొక్క ప్రోత్సాహం కూడా ఇవన్నీ కలిసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చాయి.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి సూపర్ 6 పథకాలను అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన తెలియజేశారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అందరి యొక్క ప్రోత్సాహం ఎల్లప్పుడూ కూడా నాకు అంతే అండగా ఉంది. నేను ఈ స్థాయిలో ఉన్నాను, మీ అందరికీ కూడా సేవ చేయగలుగుతా ఉన్నాను.
రాష్ట్రంలో దీపం 2 పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు. సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఇవ్వడానికి చర్యలు తీసుకున్నారన్నారు. రాష్ట్రంలో 65 లక్షల మందికి పెన్షన్ పంపిణీ చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో 9,000 కోట్ల రూపాయలతో తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన ఈ విధంగా పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే అన్న క్యాంటీన్లు, దీపం పథకాలను, పెన్షన్ కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని గత ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేయడం జరిగిందని, ముఖ్యమంత్రి భార్య భువనేశ్వరి అధైర్యపడకుండా నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చెప్పడానికి ఎప్పుడూ ఇంటి నుండి బయటకు రాని ఆమె బయటకు వచ్చి ప్రజల సహకారంతో పోరాటాలు చేయడం జరిగిందని మంత్రి చెప్పారు. భువనేశ్వరి అమ్మకు తోడుగా వేలాది మంది ప్రజలు గ్రామాలు, పట్టణాల నుండి సహకారం అందించి ఆమెకు తోడుగా నిలిచారన్నారు. రాష్ట్రంలో మహిళల అభివృద్ధి కోసం నారా చంద్రబాబు నాయుడు అనేక కార్యక్రమాలు చేపట్టారన్నారు. సమాజానికి మహిళలు అపారమైన సేవలు అందించారని, వారిని ప్రతిరోజు గౌరవించాలని ఆయన అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ ద్వారా 592 స్వయం సహాయక సంఘాలకు 13.6 కోట్ల రూపాయల మెగా చెక్కును రాష్ట్ర మంత్రులు మహిళలకు పంపిణీ చేశారు.
లక్ష్యాలను కూడా నిర్దేశించుకోవాలి.
PMEGP కార్యక్రమం క్రింద 75 స్వయం సహాయక సంఘాలకు 1,95,00,000 రూపాయల చెక్కును మహిళలకు మంత్రులు అందజేశారు.
అందులో లింగ వివక్ష లేని సమాజం వైపు అడుగులు వేయడం, మహిళలకి సమానమైన విద్య, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, వారికి పనిచేసే చోట కానీ చదువుకునే చోట కానీ సమాజంలో కూడా పూర్తి స్థాయిలో భద్రత మరియు ఆరోగ్య పరిరక్షణ అనేది చేపట్టడం.
రేపల్లె మెప్మా ద్వారా 169 స్వయం సహాయక సంఘాలకు 13.5 కోట్ల రూపాయల చెక్కును మంత్రులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వివిధ రంగాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన 33 మంది మహిళలను రాష్ట్ర మంత్రులు సన్మానించారు.
వేదిక మీద ఉన్న మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, బాపట్ల శాసనసభ్యులు Vegesana Narendra Varma, NEDCAP chairman Manikyalarao, Bapatla urban development authority chairman Rajasekhara Babu, జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, జిల్లా SP Tushar Dudi, joint collector Prakash Jain, Repalle revenue divisional అధికారి ఎన్ రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నా ముందే మాట్లాడిన చాలా ఇన్స్పైరింగ్ స్టోరీస్ విన్నాము. మా department తరఫు నుంచి కూడా చాలా చక్కగా మాట్లాడారు. నేను కూడా సగం prepare అయి వచ్చాను, కానీ ఇది స్టోరీస్ విన్న తర్వాత, ఇది ఉత్సాహం చూసిన తర్వాత, ఇదే రియల్ మీనింగ్ విమెన్స్ డేకి. That is what we are here to celebrate today.
ఈ నియోజకవర్గం అలాగే జిల్లా నలుమూల నుంచి వచ్చేసినటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా పత్రికా సోదరులకు కూడా. మనకి ఎన్నో పండుగలు వస్తాయి, వెళ్తాయి, కానీ మార్చ్ 8కి ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్పెషల్ డే, ఒక స్పెషల్ పండగ. ఎందుకంటే మహిళ సమాజంలో అపారమైనటువంటి సేవ చేస్తూ ఉంటుంది. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక బిడ్డగా, ఒక స్నేహితురాలిగా ఎన్నో పాత్రల్లో తన కుటుంబానికే కాకుండా సమాజానికి కూడా మంచి జరిగే విధంగా స్త్రీమూర్తి ఉంటుంది. అలాంటి గొప్ప కార్యక్రమాలు చేస్తూ నడిచే ఈ స్త్రీమూర్తి కొట్టి మార్చ్ 8 చేయాలా, మనం ప్రతిరోజు గౌరవించుకోవాలా, ప్రతిరోజు ప్రశంసించాలి, ప్రతిరోజు తోడ్పడుతూ ఉండాలి, అలా మహిళా అభ్యున్నతి కోసం కృషి చేయాలి అని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. మిత్రులారా, మహిళలు చేసే త్యాగాలు, కృషికి ఫలితమే ఏదైనా రాష్ట్రం అభివృద్ధి చెందినా, ఏదైనా ప్రాంతం అభివృద్ధి చెందినా. ముఖ్యంగా ఎందుకంటా ఉన్నాను, ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను అంటే నాకు ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మా తల్లి యొక్క ఆలోచన, ఆమె పడ్డ కష్టం, బాధ ఉండొచ్చు. ఎందుకంటే నాకు పెట్టిన తొడపాసాలు కూడా గుర్తున్నాయి నాకు, కానీ దాంట్లో ఆమెకు ఉన్నటువంటి కష్టము, బాధతో పాటు మా సోదరీమణుల యొక్క ప్రోత్సాహం కూడా ఇవన్నీ కలిసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చా. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అందరి యొక్క ప్రోత్సాహం ఎల్లప్పుడూ కూడా నాకు అంతే అండగా ఉండబట్టి నేను ఈ స్థాయిలో ఉన్నాను, మీ అందరికి కూడా సేవ చేయగలుగుతా ఉన్నాను.
మహిళా మరియు వేదికలు అలంకరించిన పెద్దలు ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. హృదయపూర్వక నమస్కారాన్ని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
మరి అసలు మహిళా దినోత్సవం అనేది మనం ఎందుకు జరుపుకుంటున్నాము మార్చి 8వ తారీఖున అని అంటే, మహిళలు వాళ్ళ సమానత్వం, వాళ్ళ హక్కుల కోసం 1980వ సంవత్సరంలో అమెరికాలోని న్యూయార్క్ పట్టణంలో మహిళా కార్మికులు తమ హక్కుల కోసం తొలిసారి గలమెత్తి పోరాటం చేశారు. వారి భారీ ఎత్తున చేస్తున్న పోరాటాన్ని గుర్తించినటువంటి జర్మన్ మహిళా ఉద్యమ నాయకురాలు క్లారా జెట్కిన్ 1910లో మహిళా దినోత్సవాన్ని జరపాలని ప్రతిపాదిస్తే, ఐక్యరాజ్య సమితిలో 1975 మార్చి 8 నుంచి మనము ఈ ఉమెన్స్ డే జరుపుకుంటూ ఉన్నాం. మహిళలు అన్ని రంగాల్లో ముందడుగు వేయాలంటే మన కుటుంబంలో ఉన్నటువంటి, మన ఇంట్లో ఉన్న ముందుగా మన మహిళల్ని మనం బలపరచాలి. ముఖ్యంగా మహిళల్ని సాధికారత మరియు వారి హక్కుల్ని గుర్తించి వారికి అవకాశాలు కల్పించడం కోసం మనము కొన్ని లక్ష్యాలను కూడా నిర్దేశించుకోవాలి. అందులో లింగ వివక్ష లేని సమాజం వైపు అడుగులు వేయడం, మహిళలకి సమానమైన విద్య, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, వారికి పనిచేసే చోట కానీ చదువుకునే చోట కానీ సమాజంలో కూడా పూర్తి స్థాయిలో భద్రత మరియు ఆరోగ్య పరిరక్షణ అనేది చేపట్టడం.
వేదిక మీద ఉందా మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ఇప్పుడు నా ముందే మాట్లాడిన చాలా ఇన్స్పైరింగ్ స్టోరీస్ విన్నాము. మా డిపార్ట్మెంట్ తరఫు నుండి కూడా చాలా చక్కగా మాట్లాడారు. నేను కూడా సగం ప్రిపేర్ అయి వచ్చాను, కానీ ఇది స్టోరీస్ విన్న తర్వాత, ఇది ఉత్సాహం చూసిన తర్వాత, ఇదే రియల్ మీనింగ్ విమెన్స్ డేకి. That is what we are here to celebrate today. Plus మీ అందరినీ చూస్తే, ఆ సక్సెస్ స్టోరీస్ చూస్తే, ఒక పోలీస్ ఆఫీసర్గా కూడా, ఒక జిల్లా ఇన్ఛార్జ్గా కూడా నాకు ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఉన్న మన విమెన్కి ప్రొటెక్షన్ లేకపోతే ఎంపవర్మెంట్ అవసరం లేదు. మేము వాళ్ళకి ఎవరు అడ్డం రాకుండా, ఇబ్బంది పెట్టకుండా చేస్తే వారు ముందుకు వెళ్తారు, మాకు కూడా ముందుకు తీసుకువెళ్తారు. అది ఒక నమ్మకం నాకు యాజ్ అన్ ఆఫీసర్ ఉంది.
ఈ నియోజకవర్గం అలాగే జిల్లా నలుమూల నుంచి వచ్చేసినటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా పత్రికా సోదరులకు కూడా. మనకి ఎన్నో పండుగలు వస్తాయి, వెళ్తాయి, కానీ మార్చ్ 8కి ఒక ప్రత్యేకత ఉంది.
ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్పెషల్ డే, ఒక స్పెషల్ పండగ. ఎందుకంటే మహిళ సమాజంలో అపారమైనటువంటి సేవ చేస్తూ ఉంటుంది. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక బిడ్డగా, ఒక స్నేహితురాలిగా ఎన్నో పాత్రల్లో తన కుటుంబానికే కాకుండా సమాజానికి కూడా మంచి జరిగే విధంగా స్త్రీమూర్తి ఉంటుంది. అలాంటి గొప్ప కార్యక్రమాలు చేస్తూ నడిచే ఈ స్త్రీమూర్తి కొట్టి మార్చి 8 చేయాలా, మనం ప్రతిరోజు గౌరవించుకోవాలా, ప్రతిరోజు ప్రశంసించాలి, ప్రతిరోజు తోడ్పడుతూ ఉండాలి, అలా మహిళా అభ్యున్నతి కోసం కృషి చేయాలి అని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. మిత్రులారా, మహిళలు చేసే త్యాగాలు, కృషికి ఫలితమే ఏదైనా రాష్ట్రం అభివృద్ధి చెందినా, ఏదైనా ప్రాంతం అభివృద్ధి చెందినా. ముఖ్యంగా ఎందుకంటా ఉన్నాను, ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను అంటే నాకు ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మా తల్లి యొక్క ఆలోచన, ఆమె పడ్డ కష్టం, బాధ ఉండొచ్చు. ఎందుకంటే నాకు పెట్టిన తొడపాసాలు కూడా గుర్తున్నాయి నాకు, కానీ దాంట్లో ఆమెకు ఉన్నటువంటి కష్టము, బాధతో పాటు మా సోదరీమణుల యొక్క ప్రోత్సాహం కూడా ఇవన్నీ కలిసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చా. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అందరి యొక్క ప్రోత్సాహం ఎల్లప్పుడూ కూడా నాకు అంతే అండగా ఉండబట్టి నేను ఈ స్థాయిలో ఉన్నాను, మీ అందరికి కూడా సేవ చేయగలుగుతా ఉన్నాను.
మహిళా దినోత్సవ శుభ సందర్భంగా ఇక్కడికి అశేషంగా విచ్చేసిన సోదర సోదరీమణులకు, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనందరం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి సోదరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా నేను. ఈ మార్చి 8వ తారీఖుని మహిళా దినోత్సవంగా నిర్ణయించబడిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఇదేదో మహిళలకి ఏదో ఒక గుర్తింపు తీసుకురావడానికి కాదు. ఈ మహిళా దినోత్సవం వెనకాల దాదాపు 15,000 మంది మహిళలు కొన్ని మాసాలు చేసిన పోరాట ఫలితంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మార్చి 8న మన మహిళా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామని చెప్పేసి మనం చేస్తాను. దాదాపు 116 సంవత్సరాల క్రితం అమెరికాలో రెడీమేడ్ దుస్తుల తయారీ పరిశ్రమల్లో పనిచేసే మహిళల్ని అవమానకర పరిస్థితులు, పనికి ఒక నిబద్ధత లేకుండా ఇష్టం వచ్చినట్టు గొడ్డు చాకరీ చేయించుకుంటాం, మహిళల్ని అవమానపరిచే పరిస్థితుల్లో యాజమాన్యాలు వ్యవహరించటం, సమయం సందర్భం ఏమీ లేకోకుండా వాళ్ళని పని చేయాలి అని అనేక బాధలకి వ్యతిరేకంగా ఉద్యమించిన మహిళల పోరాట ఫలితమే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం మహిళా దినోత్సవంగా నిర్వహించుకుంటున్నామని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. మిత్రులు చెప్పినట్లు ఒకప్పుడు మహిళ అబల, కానీ ఈరోజు అన్ని రంగాల్లో కూడా పురుషులతో సమానంగా.
వేదిక మీద ఉన్న మన మినిస్టర్ గారికి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ఇప్పుడు నా ముందే మాట్లాడిన చాలా ఇన్స్పైరింగ్ స్టోరీ విన్నాము. మా డిపార్ట్మెంట్ తరఫు నుండి కూడా చాలా చక్కగా మాట్లాడారు. నేను కూడా సగం ప్రిపేర్ అయి వచ్చాను, కానీ ఇది స్టోరీస్ విన్న తర్వాత, ఇది ఉత్సాహం చూసిన తర్వాత, ఇదే రియల్ మీనింగ్ విమెన్స్ డేకి. That is what we are here to celebrate today. Plus మీ అందరిని చూస్తే, ఆ సక్సెస్ స్టోరీస్ చూస్తే, ఒక పోలీస్ ఆఫీసర్గా కూడా, ఒక జిల్లా ఇన్ఛార్జ్గా కూడా మాకు ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఉన్న మన విమెన్కి ప్రొటెక్షన్ లేకపోతే ఎంపవర్మెంట్ అవసరం లేదు. మేము వాళ్ళకి ఎవరు అడ్డం రాకుండా, ఇబ్బంది పెట్టకుండా చేస్తే వారు ముందుకు వెళ్తారు, మాకు కూడా ముందుకు తీసుకువెళ్తారు. అది ఒక నమ్మకం నాకు యాజ్ అన్ ఆఫీసర్ ఉంది. దాని గురించి బాపట్ల పోలీసులో ఆల్రెడీ అన్ని పోలీస్ స్టేషన్లో విమెన్ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు పకడ్బందీగా స్కూల్ కాలేజెస్ బయట కూడా ఈవినింగ్ బీట్స్ చేస్తున్నాము. టూరిజం ప్రకారంగా కూడా డ్రోన్ బీట్స్ కూడా ఇప్పుడు మన ఆనరబుల్ సీఎం ఒక విజన్ ప్రకారం అది కూడా స్టార్ట్ చేశాము. దానికి కూడా చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది. గత ఒక వారం నుండి మనం చాలా కష్టపడి essay competition, drawing competition, speech competitions అన్ని చోట చేశారు. దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ అందరూ పిల్లలు కూడా, ఫ్యామిలీస్ కూడా ఇచ్చారు. వారిని కూడా ఈ రోజు మేము రివార్డ్ చేస్తాము. దీని తర్వాత ఇప్పుడు ఒక స్పెషల్ హెల్ప్ లైన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ప్రతి స్కూల్ కాలేజ్కి శక్తి క్లబ్స్ చెప్పేసి మన ఒక ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ విజన్ ఉంది. ఇది కూడా ఆయన విజన్ ప్రకారం ప్రతి ఒక్క పిల్లలకి ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది వస్తే మాకు కాల్ చేస్తారు, మేము వస్తాము. కానీ వాళ్ళకి ఒక ధైర్యం ఉండాలి that they can protect themselves. దాన్ని కూడా ప్రతి ఒక్క స్కూల్ కాలేజ్కి మేము శక్తి క్లబ్ స్టార్ట్ చేసుకుని ట్రైనింగ్ స్టార్ట్ చేస్తాం.
దీని తర్వాత ఇప్పుడు కూడా ఎప్పుడైనా మన దగ్గర ఉంటే, ఇప్పుడు మీరు స్పీచ్ విన్నారు, చూశారు, విమెన్ హెల్ప్ డెస్క్ 24x7 మీకు అవైలబుల్ గా ఉంటుంది. ఒక స్పెషల్ హెల్ప్ లైన్ కూడా మేము ఇస్తున్నాము. రిమైనింగ్ పాక్సో కేసెస్ లో కూడా ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసుకొని తొందరగా దాంట్లో కన్విక్షన్ రావాలి, న్యాయం జరగాలి. మన తరఫు నుండి ఎవరికైనా ఇలాంటి చేసిన వాళ్ళ క్రిమినల్స్ కూడా బయటికి రాకుండా చేయాలి. అది కూడా మేము పకడ్బందీగా చేస్తున్నాము. రిమైనింగ్ ఎప్పుడైనా మీ నంబర్ కూడా మీ దగ్గర ఉంది, ఇప్పుడు షేర్ చేస్తాము. మన ఆఫీసర్స్ ఉన్నారు, ఉమెన్ స్టాఫ్ ఉంది, విమెన్ హెల్ప్ డెస్క్ ఉంది. మీరు కూడా మన గ్రామ సచివాలయంలో మన మహిళా విమెన్ మహిళా పోలీస్ కూడా ఉంటున్నారు సచివాలయంలో కూడా. మీరు ఖచ్చితంగా ఏమి ఆలోచించకుండా మా దగ్గరికి రావాలి, ఫ్రీగా రావాలి. మేము మీకోసం ఉన్నాము. ఖచ్చితంగా ఏ హెల్ప్ కావాలి, ఎక్కడ గట్టిగా యాక్షన్ తీసుకోవాలి మేము తీసుకుంటాము. అండ్ ఈ యొక్క బాపట్లకి సేఫ్ అండ్ సెక్యూర్ గా ఒక వాతావరణం మేము ఇస్తాము. ఈ జిల్లాని ముందుకు తీసుకువెళ్తాము. Thank you. Happy Women's Day.
ఇప్పటికిప్పుడు పిలుస్తూ ఉండగా వేదిక మీద.